ఓ ఆటో డ్రైవర్ అనుమానాస్పద స్థితిలో చనిపోయిన ఘటన హైదరాబాద్ అల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. మృతుడి భార్య, ఆమె ప్రియుడు పరారీలో ఉండగా వారే హత్య చేసి ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కర్ణాటకలోని బసవ కళ్యాణ్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ షాదుల్ కొన్నాళ్ల క్రితం నగరానికి వలసొచ్చి అల్లాపూర్ పరిధి రాజీవ్ గాంధీ నగర్లో నివాసం ఉంటున్నాడు. అతనికి రెండు వేల ఇరవై ఒకటిలో తబుసా బేగంతో వివాహం జరిగింది. ప్రస్తుతం వీరికి మూడేళ్ల కుమార్తె ఉంది. అయితే తబుసా బేగం అదే ప్రాంతానికి చెందిన తోఫిక్తో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో షాదుల్ శుక్రవారం ఉదయం ఇంట్లో చనిపోయి ఉండటాన్ని స్థానికులు గుర్తించారు. అప్పటికే భార్య కుమార్తెతో సహా పరారైంది. ఆమె ప్రియుడు సైతం కనిపించకుండా పోగా వారే షాదుల్ను హత్య చేసి ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతుడి శరీరంపై గాయాలున్నాయి. ఈ మేరకు హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.